కృష్ణ గీతామృతం భగవద్గీత సారం. అత వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజః ప్రవృత్తే శస్త్రసంపాతే ధనురుద్యమ్య పాండవః. అర్థం: ఓ రాజా, యుద్ధానికి సిద్ధంగా నిలబడిన ధృతరాష్ట్ర కుమారులను చూశాక, యుద్ధం మొదలు కాబోతున్న వేళ కపిధ్వజుడైన అర్జునుడు తన ధనస్సును పైకి ఎత్తాడు. భావం: ఇక్కడ అర్జునుడు యుద్ధానికి సిద్ధంగా ధనస్సు ఎత్తుతున్న క్షణాన్ని సంజయుడు వర్ణిస్తున్నాడు. ఇది యుద్ధం మొదలయ్యే ముందు ఉన్న ఆఖరి క్షణం. అర్జునుడు ధర్మం కోసం యుద్ధానికి దిగుతున్నాడు. కానీ ఈ క్షణమే అతని మనసులో అంతర్గత సంఘర్షణ మొదలవబోతుంది. భావార్థం: బయటకు అర్జునుడు ధైర్యంగా కనిపించినా, లోపల అతని హృదయంలో మానసిక పోరాటం ప్రారంభమయ్యే దశ ఇదే. ఇది భగవద్గీత మొదటి అధ్యాయంలో ఇరవయ్యవ శ్లోకం. మరొక శ్లోకంతో రేపు కలుద్దాం. హరే కృష్ణ.